కర్మణి మాంగళ్యధారణాత్ పూర్వం మాంగళ్య పూజాం కరిష్యే. కర్షవర్ణేన మాంగళ్యం దేవతాభ్యో నమః. ఓం శ్రీం శ్రీజై నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాయై నమః. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. ఓం హ్రీం శ్రీజై నమః. ఓం భూం భూం జై నమః. ఓం నీం నీళాయై నమః. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తేష్వర్గం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రం ధారయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం మహామనందాయ కాలాగ్నిరూపాయ జగద్ధూమ సుగంధినే సర్వగంధవాయ నమః స్వాహా. ఓం ధూం ధూమోగ్గిరాయ నమః.
తెలంగాణ రాష్ట్ర సిఎస్ గారు శాంతికుమార్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. మంగళ నీరాజన దీపం సందర్శయామి.
అదేవిధంగా అనుమూరి బాపిరాజు దంపతులు కూడా పట్టు వస్త్రాలను కళ్యాణంలో
ఉల్లాస పల్లవిపాలిత సుప్తలోకి నర్వాహ కోరకితనేమకటాక్షలీలాం శ్రీరంగరాజమయీ
ప్రజలాశ్రయామః.
జానకీరమణ గోవింద. మాంగళ్యాధిష్ఠా దేవతాభ్యో నమః. అర్చనం సమర్పయామి. ఓం ఆకార్త్రయ సంపన్నామరవింద నివాసినీం వందే ఓం భగవన్నారాయణ భవతానురూప స్వరూప రూప గుణ విభవైశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణాం పద్మవనాయ భగవతీం శ్రియం దేవీ నిత్యానపాయీం నిరవధ్యాం దేవదేవ దివ్యమహీం అఖిల జగన్నాథరం అస్మన్నాదరం అశరణ్యశరణ్యాం అనసరః
అనన్య శరణం ప్రపద్యే.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం శ్రీజై నమః.
ఓం భూం భూమ్యై నమః. ఓం నీం నీళాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం అమృతోద్భవాయై నమః. ఓం కమలాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హరివల్లభాయై నమః.
ఓం శార్ంగిణ్యై నమః.
ఓం దేవదేవికాయై నమః.
ఓం మహాలక్ష్మ్యై నమః.
ఓం మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః. ఓం శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
ఫల నివేదనం సమర్పయామి.
ప్రోక్ష్యాపరిషిచ్య
ఓం దేవస్య త్వాదవితః ప్రసవేశ్వనోర్బాహుభ్యాం
పుష్పహస్తాభ్యామదదే.
మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః.
కర్పూర
మంగళ నీరాజన దీపం సందర్శయామి. సమజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామి రూపిణీం లక్ష్మీరమణ గోవింద గోవింద. ఆవాహిత మాంగళ్యాధిష్ఠాదేవతాభ్యో నమః.
యథాస్థానం ప్రతిష్టాపయామి.
యథాస్థానం ప్రతిష్టాపయామి. సుమంగళీర్మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః మంగళ
కంఠే మంగళసూత్రం.
మాంగళ్య పూజ అయింది. అర్చక స్వాములు ఆ మాంగళ్యాన్ని మనందరికీ కూడా దర్శింపజేస్తారు. అన్ని వైపులా కూర్చున్నటువంటి భక్తులంతా కూడా ఒకసారి ఆ మాంగళ్యాన్ని సేవించండి. అర్చక స్వాములు మనకు ఆ మాంగళ్యాన్ని దర్శింపజేస్తారు.
ఉండండి.
మూడు మాంగళ్యాలు, ఒకటి దశరథ మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మరొకటి జనక మహారాజు చేయించినటువంటి మాంగళ్యం, మూడు మన భక్తులందరి తరఫున రామదాసు గారు చేయించినటువంటి మాంగళ్యం. మూడు మాంగళ్యాలు. ఆ మూడు మాంగళ్యాలను ఇప్పుడు సీతమ్మ వారికి రామచంద్రమూర్తి చేస్తారు. కళ్యాణోత్సవ సందర్భంగా ఎంపీ గారు బలరాం నాయక్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అదేవిధంగా శ్రీమతి రాజా రాణి గారు స్వామివారికి అమ్మవారికి ముత్యాలను సమర్పించారు.
ఓం
రామచంద్ర భగవాన్.
మాంగళ్యధారణ అయింది. ఇప్పుడు వారణమాయిరమని గోదాదేవి.